జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి తిథుల మధ్య వ్యవధి కాలంలో మీనా రాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక పరంగాను ఆదాయంగాను ఆదాయం కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు వ్యాపారాల్లో పెట్టుబడుల అంశాల్లో కానీ ఇంతకు ముందుకున్నటువంటి పరిస్థితులతో పోల్చుకుంటే ఈ సమయకాలం మీకు ఆర్థిక స్థితిగతులన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ధనము మీరు తప్పకుండా చేజిక్కించుకునే పనులు మీరు ఆలోచించిన దానికంటే ఊహించిన దానికంటే కూడా ఆదాయం మీకు రెట్టింపు అవుతుంది. ఆదాయపరంగా మీకు చాలా సంతోషకరంగా ఉండేదానికి ఏదైతే మీరు భవిష్యత్తుకు సంబంధించిన ఆదాయానికి సంబంధించిన గత కొంతకాలంలో పెట్టిన పనులు కానీ, ఈ సమయంలో చేతికి అందాల్సినటువంటి ఆదాయం అందక ఆగిపోయినటువంటి పనులు కానీ, వీటిని మీరు పూర్తి చేసుకొని ధనాన్ని అయితే మీరు కూడబెట్టుకోగలిగి డబ్బునైతే మీరు ఏర్పరచుకోగలిగేటటువంటి పరిస్థితి బాగుంది. కానీ దానికి తగ్గట్టుగా మరొక బాధాకరం కలిగినటువంటి కొన్ని అంశాలు కూడా ఈ సమయకాలంలో ఈ మీనా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు అధికమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు మీకు బాగున్నంత మాత్రాన, ఆదాయం మీరు సమకూర్చుకున్నంత మాత్రాన, ఆదాయపరంగా మీకు బాగున్నంత పరిస్థితులు కుదురుగా ఉన్నప్పటికీ ఒక పక్క మనం ఆర్థికంగా బాగున్నామా అనేది మనకి సంతోషించాలా తెలియదు. వ్యక్తిగతంగా, మానసికంగా, శారీరకంగా మనం ఏదన్నా సమస్యల్లో వేదన పడుతున్నామా అని వాటి గురించి బాధపడాలా అర్థం కాని పరిస్థితులు కూడా కొన్ని ఎదురవుతాయి. అంటే మానసికంగా అంటే ఏదైనా కుటుంబంలో జరగాల్సినటువంటి శుభ కార్యక్రమాలు ఎంతో కాలంగా తలపెట్టి వాటిని చేద్దామనుకున్నటువంటి పనులు తీరా దగ్గరికి రాగానే ఊహించనటువంటి సమస్యతో ఆ పనులు వాయిదా పడటము, జరుగుతుందనుకున్నటువంటి శుభ కార్యక్రమం కానీ, జరుగుతుందనుకున్నటువంటి ఒక గొప్ప భవిష్యత్తుకు సంబంధించిన పని కానీ, ఏదైనా కొన్నాము అనుకున్నటువంటి ఇల్లు, భూమి, స్థలము ఇవన్నీ కూడా ఏదైతే మనకి శుభ కార్యక్రమానికి సంబంధించిన పని అనుకుంటామో దాంట్లో కాస్త సతికిల పడే పరిస్థితులు జరగటము, కొన్ని నష్టాంతరం కలిగినటువంటి ప్రయత్నాలు అవ్వటము, శుభ కార్యక్రమాలు అయితే అయ్యేదాకా అవుతుందా కాదా అనేటువంటి అనర్థమైనటువంటి సంఘటనలు కూడా ఎదురవ్వటము, బంధుమిత్రులతో చేయాల్సిన కొన్ని శుభ కార్యక్రమాలు, కొన్ని చర్చలు విఫలమవటం, దాని వలన కొన్ని వాయిదాలు పడటము, అనుకున్నటువంటి పనులు నలుగురిలో కూడా సకాలంలో పూర్తి చేయలేకపోవటం వల్ల కొంత అవమానకరంగా, ఇబ్బందికరంగా బాధపడేటటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరగవచ్చు. ఇకపోతే ఏదైతే కొన్ని ఆస్తులు కొనుగోలు చేయాలనుకున్నటువంటి పనులు కానీ, ధనాన్ని మీరు ఆదాయాన్ని, డబ్బుని మీరు సమకూర్చుకోగలిగినా కొనుక్కోవలసినటువంటి వస్తువుల్ని సమయానికి కొనుగోలు చేయలేకపోవటం, ఒకవేళ దాన్ని కొనుగోలు చేసినా ఏదో కొన్ని ఇబ్బందుల వలన, సమస్యల వలన ఆగిపోయే పరిస్థితులు జరగటము, ఇది కూడా కాస్త గందరగోళానికి లోనయ్యే పరిస్థితులు జరుగుతాయి. ఇంకాస్త శారీరకమైనటువంటి మైండ్ స్ట్రెంత్ ప్రభావంగా మీరు డిస్టర్బ్ అయ్యే అంశం ఏమిటంటే, కుటుంబంలో పిల్లల వలన, భార్యకు భర్త వలన, భర్తకు భార్య వలన కొన్ని మనం ఫేస్ చేయనటువంటి సమస్యలు, ఇంత ముందు కూడా ఎప్పుడు మనుగడలు చూడనటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు, మీ ఫ్యామిలీ పరంగా వచ్చేటటువంటి సమస్య వలన కుటుంబంలోనూ సమాజంలోనూ అక్కడ ఉన్న ప్రాంతంలో కూడా కాస్త తలదించుకునేటటువంటి అంశాలు మీకు ఎదురవ్వచ్చు. అది మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ అంశాల్లో ఉన్నటువంటి పరిచయాల వలన కానీ, స్త్రీ పురుషుల యందు కొన్ని రాకూడనటువంటి వాగ్వాదాల వలన, విభేదాల వలన, పిల్లల యొక్క ప్రవర్తనలు సరిగా లేకపోవటం వలన, ఆ పిల్లలు పెద్దవాళ్ళు ఏ నిర్ణయం చెప్పినా వినకపోవటం వల్ల, వారి యొక్క ఆలోచనలు పెడదోవన పట్టడం వలనైనా కూడా పెద్దలకి అపనిందలు, అపవాదాలు, సమస్యలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అందుకనే మీకు మొదట చెప్పినట్టుగా సంపాదన, ధనము, ఆదాయం మీకు అనుకూలంగా ఉన్నా కానీ అది ఉంది అనేటటువంటి సంతోషం లేకుండా అనుక్షణము ఏదో ఒక భయభ్రాంతులతో, భయంతో బిక్కు బిక్కు అని జీవిస్తూ మనశ్శాంతి, ప్రశాంతత, సామర్థ్యతను, సంతోషం అనేటువంటి విధానం లేనటువంటి విధానం ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో మీకు చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు కలిగిస్తాయి. అలాగే పెళ్ళిళ్ళు, కుటుంబంలో శుభ కార్యక్రమాలు కూడా అయ్యేంత వరకు అవుతుందని కన్ఫామ్గా చెప్పలేనటువంటి పరిస్థితులు. పిల్లలు పైకి బాగున్నారు కదా అని అదంతా కరెక్టే అనుకోవడానికి కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే కొన్ని ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆరోగ్య పరిస్థితులకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అందులో కాస్త కొంతవరకు జాగ్రత్త తీసుకునే విధానము, ఆరోగ్యానికి సంబంధించి కొన్ని చెడు అలవాట్లు కానీ, మద్యపానం అలవాట్లు కానీ, తర్వాత అనవసరమైనటువంటి రిస్క్ సంబంధించిన పనులు కానీ నెత్తిన పెట్టుకునే ప్రయత్నాలు చేసుకోవద్దు. కొన్ని కేసులు, గొడవలు, పంచాయతీలు ఈ తరహా సంబంధించిన పనులు ఈ సమయకాలంలో ఒక కొలిక్కి వచ్చేదానికి ఒక దారి దొరుకుతుంది. అలాగే శత్రువుల నుంచి మన కూడా ఉంటూనే ఇబ్బంది కలిగించేటటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా మీకు ఈ సమయంలో అర్థమవుతుంది. ఇక పిల్లల విషయంలో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ అంత కలివిడిగా ఉండేటటువంటి పరిస్థితులు, అంత ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా పెద్దగా మీకు జరగవు. ఇక ఉద్యోగానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు, బదిలీలు, ట్రాన్స్ఫర్లు కాస్త మీకు ఆలస్యంగానే జరుగుతాము. వ్యాపారానికి సంబంధించినటువంటి పనులు మాత్రము కొంతవరకు మీకు చాలా లాభసాటిగా ఉన్నప్పటికీ అందులో కూడా మీకు కాస్త బిజీ బిజీతో కూడినటువంటి కొన్ని పనులు, కొంతమందిని నమ్మి నష్టపోయేటటువంటి పనులు కూడా జరగవచ్చు. వ్యాపారంలో పార్ట్నర్స్తో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగానికి సంబంధించి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, వేరే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నా సరే కాస్త అందులో మంచి చెడుని మీరు ఆలోచించుకొని ప్రతిదీ నిర్ణయం తీసుకొని అడుగు వేయగలిగితే మంచిది. కొన్ని పరుల స్నేహాలు, వ్యక్తిగత పర్సనల్ స్నేహాలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాంసం తింటున్నాం కదా అని ఎముకలు మెడలు వేసుకునేటటువంటి పనులు ఈ సమయకాలంలో చేసుకోవడానికి ఎట్టి పరిస్థితులు మీకు అనుకూలించదు. కాబట్టి దైవ కార్యక్రమాలు, దైవ దర్శనాలు, భగవంతుడి యొక్క సంబంధించినటువంటి కొన్ని దర్శన కార్య ప్రభావాల వలన కొంత మీ మీద పడేటటువంటి ఎఫెక్టు దూరం అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది కొన్ని సమస్యలతో చాలా కాలంగా సతమతమవుతూ అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో అర్ధంతరంలో పడే వాళ్ళని చూస్తుంటాము. ఆ తరమైనటువంటి ఏదైనా బలమైన సమస్యలతో వేదన పడుతూ వాటిని ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టయితే 100కి 100% మీ సమస్యకి తగు పరిష్కారం చూపిస్తాము. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.